Health.
And heart attack వచ్చే ముందు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయని చెప్పి జనరల్ నార్మల్కి ఒక క్లారిటీ ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్ దగ్గర నొప్పి రావడం, ఛాతిలో నొప్పి రావడం, లేదా అది ఇట్లా పాకుతూ ఉందని చెప్పుకోవడం, అసలు సిమ్టమ్స్ అనేవి ఉంటాయంటారా? మీరేం చెప్తారు?
ఖచ్చితంగా ఉంటాయండి. ఇప్పుడు పేషెంట్ ఎవరైనా హార్ట్ ఎటాక్ వస్తున్నది అంటే ఖచ్చితంగా సిమ్టమ్స్ ఉంటాయి. సిమ్టమ్స్ ఫస్ట్ ఎవరికి ఉండదో అది చెప్తున్నాను.
ఓకే.
ఒక డయాబెటీస్ పేషెంట్ రెగ్యులర్గా ఒక టెన్ ఇయర్స్ పెట్టి డయాబెటీస్ పేషెంట్ వాళ్ళకి ఉండిపోవచ్చు, దానికి సైలెంట్ హార్ట్ ఎటాక్ రావచ్చు.
ఓకే.
అంటే వాళ్ళకి చెస్ట్ పెయిన్ రాదు, కానీ వేరే లక్షణాలు వస్తాయి. హార్ట్ ఫెయిల్యూర్ ఒకటి ఆల్రెడీ హార్ట్ వీక్ ఉన్నది అనుకోండి, అట్లాంటి పేషెంట్కి మళ్ళీ హార్ట్ ఎటాక్ వచ్చినా రావద్దు. లక్షణాలు మెయిన్లీ అవుతున్నది లెఫ్ట్ సైడ్ చెస్ట్ పెయిన్ వస్తుంది, ఒక బండ రాయి పెట్టినట్టుగా వస్తుంది, చాలా హెవీగా వస్తుంది.
ఓకే. ఓకే.
ఆ నొప్పి ఏదో లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వస్తుంది అండ్ మెయిన్లీ జాకి వస్తుంది, యాంగిల్ ఆఫ్ Mandible Jackie వస్తుంది.
Okay.
సమ్టైమ్స్ బ్యాక్కి కూడా వస్తుంది, సమ్టైమ్స్ ఈ జబ్బలకు కూడా వస్తాయి. సో ఇట్లాంటప్పుడు ఏంటంటే కొంచెం పేషెంట్ నడుస్తారు అనుకోండి, హార్ట్ ఎటాక్ పెయిన్ చాలా ఎక్కువగా వీస్తుంది, వాడు కూర్చుంటే తగ్గిపోతుంది.
Okay.
కొంచెం నడుస్తారంటే నొప్పి, కూర్చుంటే తగ్గిపోతుంది. That is a typical of heart attack. ఎసిడిటీలో కాదు. ఎసిడిటీలో ఏంటి, పడుకున్నా వస్తుంది, కూర్చున్నా వస్తుంది, నడిచినా వస్తుంది, పరిగెట్టినా వస్తుంది. ఇట్లా కాదు. హార్ట్ అటాక్లో ఏంటంటే మెయిన్ పెయిన్ ఏదో వస్తుందో కొంచెం నడుస్తే నొప్పి వస్తుంది, కూర్చుంటే రిలాక్స్ ఉంటుంది. That is a typical of heart attack. Breathlessness వస్తుంది, కొంచెం ఆయాసం వస్తుంది, ఈ హార్ట్ అటాక్లో వస్తాయి హార్ట్ ఎటాక్.
అవును.
ఇంకా ఫెటిగబిలిటీ ఉంటుంది, అంటే మీకు బాగా అలసట ఉంటుంది, అసలు మేము ఏం చేయలేం, చాత కాదు అట్లా వస్తుంది. స్వెట్టింగ్స్ బాగా వస్తాయి, దడదడ వస్తాయి. సో ఇవన్నీ అన్నీ రాకలే, దాంట్లో రెండైనా రావచ్చు. చెస్ట్ పెయిన్ రావచ్చు, ఆయాసం రావచ్చు, చెస్ట్ పెయిన్ రావచ్చు, స్వెట్టింగ్ రావచ్చు, ఏదైనా రావచ్చు. సో కొన్ని లక్షణాలు సుమారుగా టిపికల్ హార్ట్ అటాక్లో ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వస్తాయి. చాలామంది ఏం చేస్తారంటే ఓ సెల్ఫ్ డయాగ్నోసిస్ చేసి గూగుల్ డాక్టర్ చూసుకుని, ఆర్ఎంపీ డాక్టర్కి చూసుకుని, మెడిసిన్ షాప్లో అడిగి ఎసిడిటీ గురించి లేకపోతే పెయిన్ కిల్లర్ ఏదో వేసుకొని అన్నెసెసరీ వేస్ట్ చేసుకుంటారు. అంటే గోల్డెన్ అవర్ ఏదో ఉంటుందో మాకు వన్ టు త్రీ అవర్స్ ఉంటాయి, ఆ గోల్డెన్ అవర్ వాళ్ళు వేస్ట్ చేసుకుంటారు.
బెస్ట్.
సో అది చేసుకోకుండా ఉంటే వెంటనే వచ్చి ఒక చిన్న టెస్ట్ ట్రోపై అని అంటాం, ఈసీజీ ఈకోకార్డియోగ్రఫీ చేస్తే వాళ్ళకి పేషెంట్కి హార్ట్ ఎటాక్ ఉన్నదా లేదా తెలుస్తుంది. సో ఇది చేయించుకుంటే patient we can save the life.
And